అందరికీ నమస్కారం అండి. నా పేరు నరేష్. బేరీ న్యూస్ ద్వారా ఈరోజు మన పూడూరు మండల్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి నరసింహ అనే వ్యక్తి ద్వారా మనం ముఖాముఖి పరిచయంలో ఉన్నాము. సార్ నమస్కారం సార్, మీ పేరేంటి?
నమస్కారం అండి. నా పేరు నరసింహులు. మనది పూడూరు గ్రామము, Vikarabad district, Telangana state.
Okay, మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
నా కుటుంబ నేపథ్యం ఏంటంటే ఎప్పుడు ఎల్లప్పుడూ కష్టంలతోటే ఉంటాం మా కుటుంబం మొత్తం.
ఓకే
ఎప్పుడు డైలీ కూలి పని చూడడం, ఇప్పుడు పొద్దుగాల లేస్తే ఏ వ్యక్తి పిలుస్తాడు, ఏ వ్యక్తి దగ్గర కూలిపోవడం అనే ఇంకా ఉన్నాం మేము.
ఓకే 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 మీ అన్న వాళ్ళు, మీ బ్రదర్స్ ఇంకెవరైనా సార్ రాజకీయంగా పై ఎత్తులలో ఉన్నారా?
రాజకీయంగా పై ఎత్తులో ఎవరు లేరు, బట్ రిలేషన్లలో ఉన్నారు. కానీ మా స్తోమతకు వచ్చేసి గతంలో ఉండే, మాది కూడా గతంలో వచ్చేసి మా తాతల కాలంలో మంచి ఫ్యామిలీ ఉండే. ఆనాడు వచ్చేసి మా తాత అందరికీ సేవ చేసేసాడు. బట్ నాకు కూడా ఏమైందో ఏమో తెలియదు, నేను కూడా ఆ సేవలకి వచ్చేసి
ఓకే, ఇప్పుడు ఏదైనా రాజకీయాల్లో మీరు ఏమైనా మార్పు తీసుకురావాలన్నట్టు మీ ఆలోచన ఉందా?
అవు డెఫినెట్ మార్పు తీసుకురావాలి రాజకీయాల్లో.
ఓకే
ఎందుకోసం అంటే ఈనాడు ఓటు వేస్తే ఓటు అడగడానికి వెళ్తే డబ్బు అనేది ప్రస్తావన ముందరకు వస్తున్నది. డబ్బు ఇస్తే కానీ పబ్లిక్ మనిషిని ఎన్నుకునేట్లేరు. కానీ ఈ డబ్బుకు అమ్ముడు పోవద్దు పబ్లిక్. గ్రామంలో డెవలప్మెంట్ ఎలా జరుగుతున్నది, మరి మన వాడ వాడలో ఎలా జరుగుతున్నది, ఇంకా కొన్ని విషయాలు తీసుకొస్తే కొన్ని గ్రామాలకు సంబంధించినది కొంత సంపద ఉంటుంది. ఏదైనా మట్టి కావచ్చు, రాయి కావచ్చు, ఇంకేదో ఉంటుంది. కానీ కొన్ని గ్రామాలలో చూసుకున్నట్టయితే వాటి గురించి కూడా పబ్లిక్ అవగాహన లేదు.
ఓకే, ఇప్పుడు ఇంత ఇంత గొంతెత్తి మీరు ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తారు.
ఓకే,
ఇప్పటి వరకు రాజకీయ పార్టీల కోసం ఒక పోటీ చేయాలన్నట్టు ఆలోచన ఎందుకు రాలేదు మరి?
రాజకీయాల కోసం పోటీ చేయ చేయడం అనే ఆలోచన నాకు రాలేదు. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే ఈరోజు ఆ పార్టీలోకి వెళ్ళినా అని ఆ పార్టీ వ్యక్తి మనల్ని వాడుకుంటాడు. ఆ తర్వాత మనం అతన్ని చూసి వాళ్ళని చూసి మనం పబ్లిక్ ఓటేయమని అడుగుతాం. మనల్ని నమ్మి ఓటేసిన వ్యక్తి మనం ఏం సమాధానం చెప్పలేకపోతాం. ఆ దాన్ని బట్టి నేను ఇంతవరకు కూడా రాజ అవు సిద్ధాంతంలో నాది దాన్ని మార్పు తీసుకోవాలి first of all.
దాన్ని మార్పు తీసుకురావాలన్నట్టుగా అనుకుంటున్నారు మీరు. Okay okay
ఈరోజు పెద్ద పెద్ద బడా బాబులు ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే పేదవాడు దేనికి లొంగిపోతాడు అనేసి మైనస్ పాయింట్స్ చూస్తున్నారు ఏ రాజకీయ నేత అయినా సరే.
ఓకే
ఆ మైనస్ పాయింట్ చూసి అతన్ని లొంగ తీసుకుందామని అనుకుంటున్నారు.
ఓకే ప్రధా
దాన్ని బట్టి మనము ఇక ఇది ఎట్లా నిర్మూలించాలనే సిద్ధాంతంతో వస్తున్నా. రోజు స్టడీ చేస్తున్నాం దీన్ని బట్టి కొన్ని సేవా కార్యక్రమాలు కానీ కొంత కొంత చేస్తాం అనుకుంటున్నాం.
ఓకే.
కొంతమందికి నా నుంచి కొంత నా అవగాహన వచ్చింది, ఇంకో కొంతమందికి రావాలనేసి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీ పుడూరు గ్రామంలో ఒక యంగ్ లీడర్, డైనమిక్ లీడర్గా మీరు ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నారు. మొదటగా మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్య ఏంటి?
మొదటగా గ్రామంలో ఉన్న సమస్యలు అంటే మామూలుగా చూసినట్టయితే మోరీలు, రోడ్లు. కొన్ని కొన్ని కాలనీలు అయితే మోరీ లేదు, రోడ్లు లేదు. గతంలో ఎప్పుడో చేసిన రోడ్లు ఉన్నాయి, అవి కాంక్రీట్ తేలేసి బండి వెళ్తే బండికి ఇబ్బంది కలుగుడు అట్లాగే ఉన్నాయి ఇంకా.
ఓకే.
కానీ ఓట్ల టైంకి వచ్చేటికల్లా ప్రతి కాలనీ తిరుగుతాడు రాజకీయ నాయకుడు.
ఓకే. ఓకే.
మరి ప్రతి ఒక్కసారి ఇంటింటికి పోతాడు. మరి నిన్ను ఓట్లేసి ఎన్నుకున్న వ్యక్తి మరి నీ ఓట్ల వరకే పరిమితాన్ని పబ్లిక్ చేసుకున్నావు. తర్వాత నీవు ఒక కాలనీలో వచ్చేసి మరి ఈ కాలనీలో ఏం సమస్య ఉన్నది అనేసి ఒక సర్పంచ్ అడగలేడు, ఒక వార్డు నంబర్ అడగలేడు, ఒక జడ్పీటీసీ అడగలేడు, ఎంపీ ఒక ఎంపీపీ అడగలేదు, గ్రామానికి సంబంధించిన ఏ లీడర్స్ కూడా అడగలేరు. ఈ పాటికి నేను చెప్తున్నా, వాళ్ళకి ఎలక్షన్ వచ్చినాయా కథం వచ్చేసారు, వాళ్ళు అడుగుతారు, రేపు ఓట్లు అయిపోయినాయా కథం, పట్టించుకోరు.
ఈ గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయని వ్యక్తపరుస్తున్నారు. కానీ తాగునీరు, సాగునీరు, వైద్య సదుపాయాలు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
నేను చెప్పాలంటే మా గ్రామానికి సంబంధించిన దాంట్లో తాగునీరు అనేది పర్లేదు బాగానే ఉన్నది. ఇంకా వైద్య సదుపాయాలంటే ట్వంటీ ఫోర్ హాస్పిటల్ ఉన్నది మా దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది. ఏ ఇప్పుడు డాక్టర్ ఉంటారు, నాకు ప్రాబ్లం జరిగింది, నేను చేసే పని నువ్వే చేయాలని అంటారు. నువ్వు డాక్టర్, నువ్వు నువ్వు పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్, నర్సు దగ్గర రాస్తున్నావు, నర్సు లేకుంటే ఎవరు చేయాలి? మరి నర్సు వచ్చే వరకు నువ్వు వెయిటింగ్ చేపియాలా?
కంపల్సరీ అక్కడ బృందాన్ని అవైలబుల్ అవైలబుల్ ఉండేటట్లు చూసుకోవాలి.
చూసుకోవాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. ఏ టైంలో ఎటువంటి సమస్య వస్తుందో చెప్పనీకి రాదు కదా.
సరే, అయినా సరే అనిగా అనివార్య కార్యాల వలన నర్సులో లేకపోతే ఇంకెవరో లేటు కావచ్చు, కానీ చూసుకోవాల్సింది డాక్టర్.
Hundred percent doctor.
doctor చూసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను వినా, ఒక ఇంజక్షన్ మా బాబుకే ఒక ఇంజక్షన్ తీపిద్దామని వెళ్తే ఇది నర్సు వచ్చే వరకు తీయము, నర్సు రావాలి అని. నువ్వు డాక్టర్ ఉన్నావు ఎందుకు? గవర్నమెంట్ నీకు లక్షల లక్షల జీతాలు ఇస్తున్నది. ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంట్ లాగా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ లేవు. ప్రతి ఒక్క ఉద్యోగికి మినిమం లేదంటే అరవై వేల నుంచి స్టార్టింగ్ వస్తే మినిమం లేదా యాభై నలభై వేల నుంచి స్టార్టింగ్ నుంచి లక్ష లక్ష యాభై వేల వరకు శాలరీలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ ఉన్నటువంటి మ్, వైద్య సదుపాయాలకు సంబంధించినటువంటి నర్సు ఉమ్, వారు అందుబాటులో లేని పక్షంలో డాక్టర్ గారు కూడా అటువంటి సేవలు అందించాలి కంపల్సరీ ప్రజలకు అన్నట్టుగా మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
ప్రజ క్వశ్చన్ చేస్తున్నాం అది.
ఈ పాయింట్ మీద గవర్నమెంట్ మీద మీరు ఒత్తిడి తీసుకొస్తున్నారు, అవునా?
ఆ పాయింట్ ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు, మనకు విలేజ్ వచ్చేసి విలేజ్ పెద్దది కంటే సర్పంచ్ ఏమన్నా జరిగిందంటే సర్పంచ్ దగ్గరికి వెళ్తాం, ఏం జరగాలన్నా సర్పంచ్ దగ్గరికి వెళ్తాం. నీవు ఆ సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఇళ్ళ కాడికి వచ్చేసి మరి మామూలు టైంలో ఎందుకు రాలేకపోతున్నావు? సండే సండే తీసుకో, మిగతా రోజులు సరే నీకు సండే బిజీ నెలకు ఒక్కసారి తీసుకో. పన్నెండు మా అంటే ఒక విలేజ్ వచ్చేసి తొమ్మిది వార్డు వార్డులు ఉంటాయి, లేదా ఒక పన్నెండు వార్డులు ఉంటాయి, ఒక ఎనిమిది ఏడు వార్డులు, ఈ ఏడు ఆరు వార్డులు ఉంటాయి. నేను ఆ ఏడు వార్డులు ఆ నెలకు ఒకటి తీసుకున్నా కానీ సంవత్సరంలో వచ్చేసి ఎన్ని వార్డులు కంప్లీట్ అయినాయి? ఉదాహరణకి ఎన్ని వార్డులు అయితే పన్నెండు వార్డులు ఫిల్టర్ చేయగలుగుతాం.
ఇప్పుడు ఉన్నటువంటి వార్డులు అన్ని వార్డులను ఫిల్టర్ చేయగలుగుతారు, hundred percent filter hundred filter hundred percent filter చేయగలుగుతారు.
మరి నువ్వు ఎందుకు వస్తలేవు ఆ టైంకు? మరి నువ్వు ఎందుకు వస్తలేవు? ఎలక్షన్ టైంలోనే వస్తున్నావు
వీక్లీ వీక్లీ వన్ డే చాలు ఒక వార్డు తిరగడానికి, సమస్యలు తెలుసుకోవడానికి.
వార్డు. మరి వీక్లీ నువ్వు ఎందుకు రావట్లేవు?
ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా గ్రామాలను పట్టించుకోవడం లేదు.
గ్రామాలను పట్టించుకున్నట్లేదు
వాళ్ళు పదవి వచ్చిందా, మనం పదవి అనుభవిస్తున్నామా, తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి మాటను దుర్వినియోగం చేస్తున్నారు, అంతేనా?
కదా. అవును, దుర్వినియోగం చేస్తున్నాం అంతే.
ఆ ఇట్లాంటి పాయింట్స్ పైన ఈ రోజు మన పూడూరు గ్రామానికి చెందినటువంటి నరసింహ చాలా కఠోరమైనటువంటి సమాధానాలు ఇస్తున్నాడు మన బేరీ న్యూస్ ద్వారా. ఇంకో ఇంకో పాయింట్ సార్, మీ మీ ద్వారా మేము తెలుసుకున్నది మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, మన ఊరు మన ప్రణాళిక కార్యక్రమాలు మీ ఊర్లో ఎంతవరకు జరుగుతున్నాయి?
మా దగ్గర మిషన్ భగీరథ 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 ఆ కార్యక్రమం అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇంకోటి ఇంకోటి కేసీఆర్ గారికి అదొకటి నమస్కరించి చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకోసం అంటే తెలంగాణలో చాలా మటుకు రోగాలతోటి గ్రౌండ్ వాటర్ బాగాలేకపోవడంతో వేరే కాలు వంకట కొన్ని కరీంనగర్ ఆ సైడ్లో వెళ్తే ఇంకా చాలా మటుకు బాగాలేకపోయేది. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసినాక కొంతవరకు లేదా ఒక నైంటీ పర్సెంట్ మెరుగైంది అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఇంటింటికి నల్లు వెళ్తున్నది కాబట్టి ఓకే పర్లేదని అనుకుంటాను నేను. ఇంకోటి కేసీఆర్ గారు ఇంకొక పథకం తీసుకొని వచ్చాడు, కళ్యాణ లక్ష్మి. చాలా అద్భుతమైన కార్యక్రమం అది.
ఓకే
ఇంకా ముసలోళ్ళకు మూడు వేల పింఛనయి తీసుకొని వచ్చింది. ఇది కూడా చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇంకొకటి కేసీఆర్ గారు తప్పు చేసింది తప్పు చేసింది కూడా ఉన్నది దాంట్లోనే.
ఓకే చెప్పండి.
ఏది ఆయన ఉన్న ఇచ్చిన పథకాలలో రైతు బంధు అనే పథకం ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఓకే.
ఎందుకోసం తప్పు అని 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 నాకు క్వశ్చన్ చేస్తే నేను చెప్పగలుగుతా. ఒక సాధారణ మనిషి ఐదు ఎకరాలు ఉన్న మనిషి ఒక పదివేల రూపాయలు పడితే మరి వందల ఎకరాలు ఉన్న వ్యక్తికి అమౌంట్ పడుతున్నారు, మరి అది తప్పు కదా. వందల ఎకరాలు ఉన్న వ్యక్తి ఏ విధంగా రైతు అవుతాడు?
ప్రజాస్వామ్యం
నీ వందల ఎకరాలు పెట్టుకొని నువ్వు కౌలుకి వేసుకొని నువ్వు లోపల ఏది ఏది యుఎస్లో అక్కడిక్కడ పోయి కాలు మీద కాలు వేసుకొని నువ్వు వండుతున్నావు.
అంటే ఇప్పుడు ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు తక్కువ అమౌంట్ వచ్చి బడాబాబులకు వందల వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు ప్రజాస్వామ్యం అంతా వాళ్ళకు రైతు బంధు రూపంలో వాళ్ళకు అందుతుంది అన్నట్టుగా మీరు క్వశ్చన్ చేస్తున్నారు, అవునా?
కష్టపడే వ్యక్తి ఎవరున్నారు? వందల ఎకరాలు క్వశ్చన్ చేస్తున్నాను.
ఓకే సార్, ఇవి చాలా ముఖ్యమైనటువంటి సమా సమాచారాన్ని మాకు అందించారు సార్. ఇంకో క్వశ్చన్ సార్ మీకు, ఎస్సీ మరియు బీసీల రుణాలు ఎంతవరకు గ్రామంలో ఇంప్లిమెంట్ కాగలుగుతున్నాయి?
ఎస్సీ బీసీల రుణాలు నేను చెప్పుకోవడం అంటే బీసీలకైతే చాలా అన్యాయం జరుగుతుంది, అదే విధంగా ఎస్సీలకు కూడా జరుగుతుంది. ఎందుకోసం అంటే మొన్న తీసుకొచ్చిందంటే నాకు కొంత ఆలు వీళ్ళు చెప్పుకోవడం విన్నా, నేనైతే క్లియర్గా నేను వినలేదు. ఎందుకోసం అంటే ఆ వ్యక్తి ఈరోజు దళిత బంధు వ్యక్తి, దళిత బంధు నుంచి ఒక వ్యక్తికి కారు ట్రాక్టర్ వచ్చింది. ఆ వ్యక్తి కంటే ఉచిత హామీలు వర్తిస్తాయంట ఒక గవర్నమెంట్ జాబర్తో అంట. నాకైతే ఈ మధ్యన తెలిసింది, దానిపైన పర్టికులర్ అవగాహన లేదు, కానీ అన్నంగా విన్నాను నేను.
అంటే వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ కి వాళ్ళ ఇంట్లో వచ్చింది, వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళ పేరెంట్స్ కి ఇప్పుడు ఉన్నటువంటి ఆసరా పెన్షన్స్ ఏమైనా తీసేస్తున్నారు అన్నట్టుగా మీరు క్వశ్చన్ చేస్తున్నారా?
లేదు, ఆసరా పింఛన్స్ ఇంతవరకు రాలేదు, కానీ నాకు లేటెస్ట్గా మొన్న మొన్న వచ్చింది. ఏమన్నా అంటే ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటివి కట్ చేస్తారు అన్నంగా వచ్చింది. అది ఫేక్ న్యూస్ ఏదో తెలియదు. మాట మాటల్లో కొంతమంది అనుకున్న వ్యక్తులలో నేను విన్నా, అంతే. నిన్న మొన్న జరిగిన సమావేశంలో అంతవరకే.
Okay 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 sir, good answer sir.
ఇంకోటి బీసీలకు వచ్చేసి ఇప్పటివరకు కూడా బీసీలకు అలా నలుగురు అసలు చాలా అన్యాయం జరుగుతుంది వాళ్ళకు. ఎందుకంటే కనీసము బీసీ రిజర్వేషన్లలో కనీసం లోన్లు ఇప్పటివరకు అయితే చూడట్లేదు చూడట్లేదు. ఈరోజు కొన్ని లోన్లు వేసిరని అన్నారు, కానీ మరి అది ఎంతవరకు వస్తుంది అనేసి చూడలేదు. గతంలో చూసుకున్నట్టయితే చాలా ప్రతి ఒక్కరికి లోన్ అనేది, అరే ఈరోజు బీసీ లోన్ వచ్చింది, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చింది అనేసి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉంటుండే. ఇన్ని లోన్లు వస్తే పర్టికులర్గా పది పలానా నరసింహకు ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చింది అనేసి ఉంటుండే. కానీ ఇప్పుడు అది కనబడట్లేదు.
ఇప్పుడు మీ ఊర్లో బీసీ లోన్స్ కింద గొర్రెల పంపిణీ పథకం ఉండే కదా, ఆ గొర్రెల పంపిణీ పథకంలో మీ ఊర్లో ఎవరు కూడా అర్హతలు లేరా? అర్హులు?
ఉన్నారు అనుకొని విన్నా కానీ పర్టికులర్గా తెలియదు.
ఓకే
రావచ్చు, బహుశా రావచ్చు, కానీ పర్టికులర్గా ఇలా వచ్చింది అనేది తెలియదు.
ఓకే. ఎన్ఆర్జిఎస్ మరియు స్టేట్ ఫైనాన్స్ నిధులు మీ గ్రామానికి ఏ విధంగా వస్తున్నాయి?
దానిపైన నో ఐడియా.
కేంద్రం నుంచి ఏమైనా ఫండ్ రాగలుగుతుందా మీ గ్రామానికి?
కేంద్రం నుంచి అంటే మొన్న రోడ్స్ ఏమో వచ్చినాయని విన్నా. కానీ ఆ రోడ్లు కూడా ఏం చేశారంటే ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ వేయలేదు, ఎక్కడైతే అవసరం లేదో అక్కడ వేసాను. ఎక్కడైతే మోరీ అవసరం ఉందో అక్కడ వేయలేదు, ఎక్కడైతే అవసరం లేదో అక్కడ వేసాను.
ప్రధానమైనటువంటి సమస్య ఏదైతే కాలనీలో ఉందో ఆ కాలనీలో మాత్రం వేయలేరు, వాళ్ళకు అవసరం ఉన్నటువంటి కాలనీలో రోడ్లు వేసుకున్నారు అన్నట్టుగా మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
వేయలేదు. వాళ్ళ వాళ్ళ లీడర్ ముందల, ఆ లీడర్ ఇంటి ముందల ఆ రోడ్లో పడ్డది. అంతేగాని ఇక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది జరుగుతున్నది అని చేయలేదు. ఖుద్దు మా ఇంటి ముందే చెప్తాను నేను, బట్టలు ఉతుకున్న నీళ్ళు కూడా మొత్తం రోడ్డు పైన వెళ్తాయి. నేను అదే కాళ్ళతో తొక్కుంటే ఇంట్లోకి.
అయితే
అంటే రోగాలు పెరుగుతున్నాయా, ఇంత తగ్గుతున్నాయా?
అంటే
ఎన్నోసార్లు కొట్లాడాము దానిపైన, కానీ ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అనేసి అనేసి ఉంది అంతే.
ఇప్పుడు స్టేట్ వ్యాప్తంగా డబ్బా డబ్బా రూములు కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా అంటాను అన్నట్టుగా హామీ ఇచ్చింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణము మీ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు స్టార్ట్ అయిందా? ఎవరికైనా ఇచ్చారా?
మా కాన్స్టిట్యున్సీలో కాదు, ఇతర జిల్లాలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ అయినాయి అంటున్నారు, కానీ ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. ఇది మొదటి. కానీ ఇంకొకటి ఈ మధ్యనే మూడు లక్షల రూపాయలు ఏదో ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వాళ్ళకు జాగా ఉన్న వాళ్ళకి ఇస్తారనేసి తెలిసింది. కానీ అది ఎంతవరకు నెరవేరుతుంది అనేసి దాన్ని చెప్పలేము. ఎందుకంటే నెరవేర్చినాక నెరవేరినాకనే పలాని వాళ్ళకు వచ్చింది అని చెప్తున్నాము. ఈరోజు మనము ఇలా కళ్యాణ లక్ష్మి వచ్చింది అనేసి ఇంత చెప్తున్నాము, మరి కళ్ళల్లో కనబడ్డది కాబట్టి చెప్తున్నాము. ఇంకోటి దళిత బంధు వచ్చింది కళ్ళల్లో కనబడ్డది కాబట్టి చెప్తున్నాము. ఇంకొకటి ఏది మన రైతు బంధు కళ్ళల్లో కనబడుతుంది కాబట్టి ఇది కూడా అంతే, వచ్చినాకనే తెలుస్తుంది మనకు.
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఒకటి స్కీమ్ పెట్టింది ఇప్పుడు మన స్టేట్లో, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్ అంటున్నాను పెట్టారు.
ఏది? ఓకే,
దాని ద్వారా ప్రతి ఒక్కరికి గర్భిణీస్కి అందే ఆస్కారం ఉందంటారా?
నేనైతే ఒకటి చెప్తా చూడు, చూడండి బ్రదర్, గర్భిణీ స్త్రీలది న్యూ కిట్ అనేసి చాలా అద్భుతమైనది అది ప్రారంభము నేను చెప్తాను. ఎందుకంటే టాబ్లెట్స్ కోసం అనేసి ఇటు ప్రైవేట్ హాస్పిటల్కు వేల వేల అయ్యే రోజులలో ఈరోజు ప్రతి ఒక్కటి సిక్స్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, నైన్ మంత్స్కి ఒకసారి అందజే అందజేస్తుంటారు కదా. ఇది చాలా అద్భుతమైంది. ఎందుకంటే ఈరోజు కానీ దీని అక్కడ నుండి కేసీఆర్ గారైంది, ఇంకా కేటీఆర్ గారైంది, వాళ్ళు అమలు చేస్తున్నారు, కానీ కింద సరిగ్గా కావట్లేదు. వాళ్ళు పైకి అమలు చేసే చేస్తున్నారు.
ఎవరైతే
హాస్పిటల్ ఇంతకుముందే చెప్పాను, బాబుకు ఇంజక్షన్ తీయడానికి ఒకరు కావాలి, మరి గర్భిణీ స్త్రీల కిట్టి నొప్పులు అన్ని వస్తానే వస్తే మరి డాక్టర్ చేయాల్సింది నర్సే రావాలి, నేను నర్సు వస్తే నేను పట్టుకుంటాను అనేటట్టు ఉన్నాడు డాక్టర్ కూడా. అది ఎంతవరకు సమాదేశమో నాకు తెలియదు.
ఈ దానిపైన గవర్నమెంట్ అనేది చర్యలు తీసుకోవాలంటారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు నువ్వు డాక్టరు, నువ్వు ఇది చిన్న చిన్న వ్యక్తి, చిన్న పని కావచ్చు, కానీ ఆ చిన్న పని నేను పర్టికులర్గా చేసినాక నీ పైన చేయాలి. నువ్వు అదే చేయలేమనుకో నీ పైన చర్యలు తీసుకోవాలి. కానీ ఆ చర్యలు జరగట్లేదు. ఈ మధ్య లంచాలకు వెళ్ళిపోతున్నారు.
ఓకే,
గత గతంలో ఒకప్పుడు చూసినట్టయితే ఐదు వందలు ఆరు వందలు లంచాలతోటి ఉండేది. ఇప్పుడు వేలల్లో లక్షలల్లో లంచాలు అయిపోయింది.
ఓకే ఓకే ఇట్లాంటి సమస్యలు అనేది ఇంకా చాలా ఉండి ఉంటాయి. అవన్నీ మీరు ఫేస్ చేయడానికి జనం లోపలికి వచ్చారు పూడూరు గ్రామానికి చెందినటువంటి నరసింహులు గారు. ఇప్పుడు మీకు మరో క్వశ్చన్, మీ గ్రామంలో సమస్యల పైన అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? అధికారుల కొరత ఏమైనా ఉందా?
చాలా ఉంది అధికారుల కొరత మా గ్రామంలో సంబంధించి. అధికారుల కొరత ఏంటంటే ఈరోజు చెప్పానుగా ఇంతకుముందు, రాజకీయ నాయకులు అది ఎట్లుంటే అట్లా. రాజకీయ నాయకులు ఏంటంటే అది మనము ఈరోజు పోరాడేది ఏముందంటే రాజకీయ నాయకులు కాదు, పబ్లిక్లో అవగాహన తీసుకురావాలి. మన కాన్సెప్ట్ పబ్లిక్లో అవగాహన తీసుకొచ్చినాకనే మనకు ఏదైనా రాజకీయ నాయకులతో పోట్లాడవద్దు. మనకు ఇప్పుడు పబ్లిక్ అవగాహన అంతే.
మీరు యూత్ లీడర్గా అభివృద్ధి ప్రణాళిక ఏ విధంగా ఉంది?
యూత్ లీడర్గా అభివృద్ధి ప్రణాళిక ఏ విధంగా ఉందంటే ఈ జమానాకు యూత్లో నేను చెప్తానన్నా ఏముందంటే ఏ రాజకీయ నాయకుడు డబ్బు ఇస్తే ఆ యూత్ లీడర్ అక్కడ వెళ్తున్నారు, దాంట్లో ఏం లేదు. ఈరోజు నాకు డబ్బు ఇస్తానే నేను అటు వెళ్తున్నాను, నీకు డబ్బు ఇస్తే అటు వెళ్తున్నాను.
రాజకీయంగా మీ లక్ష్యం?
రాజకీయంగా నా లక్ష్యం అంటే ఇప్పుడైతే రాజకీయ లక్ష్యం ఏం లేవు. మా తాత ఒకప్పుడు పూడూరులో ఎస్సీలకు మంచి అది సేవలు అందించిండంట. గతంలో నేను పబ్లిక్ అనుకుంటే ఇంత ఆ స్థాయి కూడా నేను తెచ్చుకోవాలి అనేసి ఈరోజు నేను కొన్ని కొన్ని నా నాకు చేతనైనంత
తాతను మించిన మన్మడుగా ఎదగాలన్నట్టు మీ ఆశ.
అనేసి మా తాతనైతే నేను చూడలేను, పేరు విన్నా, ఆ పేరు మళ్ళీ తీసుకురావాలి.
ఓకే ఓకే మీ తాతను మించిన ఇప్పుడు senior N T R senior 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 N T R ఏ విధంగా ఉండరు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ విధంగా ప్రజల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేస్తారో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు ఎదగాలంటారంటారా?
తాతను మించిన మన్మోడు వద్దు నాకు, తాత మన్మోడు చాలు. వాళ్ళని నాకు అలా ఆదర్శం కాదు, మా తాత నాకు ఆదర్శం.
Okay okay very nice point sir.
అంటే నాకు నాకు వాళ్ళు వాళ్ళు నాకు ఆదర్శం కాదు, ఎందుకంటే మా తాతలే నాకు ఆదర్శం. ఎందుకంటే గతంలో కొన్ని అరవై ఐదు ఎకరాల పట్టదారు నుండి ఈ రోజు ఏం లేని భూమి స్థాయికి ఎదిగినామంటే సేవ కార్యక్రమాలు చేసే కదా ఇట్లా వచ్చినాము. అది కూడా నా బహుశా దేవుడు తదాస్తు అన్నాడేమో నా మీద. ఎన్నో డెలివరీ బాయ్లు, ఎన్నో హోటలల్లా ఎన్నో చేసుకుంటూ వచ్చే వచ్చి ఈరోజు పబ్లిక్ లో వచ్చేసిన అంటే మరి దేవుడు తదాస్తు అన్నాడో ఏదో నాకు తెలియదు.
Okay okay ఒక యూత్ లీడర్గా ఇప్పుడు మీకు ఈ గ్రామంలో కానీ తర్వాత ఇతర అతర స్కూల్కి వెళ్లకుండా మరియు యూత్ పిల్లలు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఫింగర్ ప్రింట్స్ టచ్ చేస్తే సమాచారం అంతా వచ్చే సిచ్యువేషన్ ఉంది. అట్లాంటి సమయంలో అనుకున్న లక్ష్యాలను ఎందుకు సాధించలేకపోతున్నారు యూత్?
యూత్ అనుకున్న లక్ష్యాలను ఎందుకు సాధించలేకపోతున్నా అంటే ఫస్ట్ తిరగడం, తిరగడం మెయిన్. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే భయం అనేది ఉండాలి. భయం అనేది లేక తల్లిదండ్రులకు పైన భయం అనేది లేకపోయినా కనీసము ఇది ఒకటి ఉండాలి. ఏది మనం ఏమి చేయగలుగుతాం, రేపు రేపు ఈ భవిష్యత్తులో మన పిల్లలకి ఏమి ఇవ్వగలుగుతాం అనేసి ఇప్పటి నుండే రావాలి.
ఓకే, చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే పిల్లలు
మ్యారేజ్ కాకముంచే, చిన్నప్పటి నుంచి కాదు, ఒక యుక్త వయసు వచ్చాక ఆలోచన అనేది కంపల్సరీ వస్తుంది. ఆ యుక్త వయసులోనే మనిషి ఖరాబ్ అయ్యేది. ఆ టైం నుంచే మనిషికి అవగాహన రావాలి, రేపటి ఫ్యూచర్లో నేను ఏం చేయగలుగుతా, నేను రేపు నాకు ఏంది అనేసి రావాలి.
యూత్కి ఇచ్చే సజెషన్?
యూత్కి ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రతి ఒక్కరు వర్క్ చేసుకోవాలి, ఖాళీగా తిరగొద్దు.
ఓకే ఓకే సార్, ఈరోజు మనం
అది ఏ పైనా కానీ ఏ పనైనా కానీ చెయ్యాలి, అంతే.
ఓకే సార్, చాలా చక్కనైనటువంటి మీ యొక్క ముఖాముఖి ఇంటర్వ్యూలో మాకు చాలా చక్కనైనటువంటి సమాచారాన్ని సేకరించినందుకు ఆ, cameraman so and so person తోటి నరేష్ కుమార్, నమస్కారం అందరికీ.
Thank you, thank you.